Chittoor updatenews కి స్వాగతం.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ వారోత్సవాలు సందర్భంగా ఇవాళ మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో బాలికలను రక్షిద్దాం, బాలికలను చదివిద్దాం, బాల్య వివాహాలను అరికడుదాం అనే నినాదంతో ఏర్పాటు చేసిన సంతకాల సేకరణ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, అసిస్టెంట్ కలెక్టర్ గారు, దిశ DSp గారు, మహిళా శిశు సంక్షేమ శాఖ పీడీ వెంకటేశ్వర్ గారు, డిస్టిక్ child protection officer Subrahmanyam గారు, One Stop సెంటర్ అడ్మిన్ చందూరాణి గారు, రీల్స్ NGO రామారావు గారు మరియు ఇతర జిల్లా అధికారుల సమక్షంలో కార్యక్రమం జరిగింది.
నువ్వు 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 వెనక్కి రానా మురళన్నా.
నమస్కారం, నా పేరు చందూరాణి, వన్ స్టాప్ సెంటర్ అడ్మినిస్ట్రేటర్గా పనిచేస్తున్నానండి. ఇక్కడ అంతర్జాతీయ మహిళా దినోత్సవ పురస్కారం అనేది జరుగుతోంది. అంతర్జాతీయ మహిళా దినోత్సవ వారోత్సవాలు నడపబడుచున్నాయి. అందులో మూడవ రోజు భాగంగా ఇక్కడ మనము సంతకాల సేకరణ కార్యక్రమం కూడా చేస్తున్నాము. సో ప్రజలందరూ మంచిగా రెస్పాన్స్ అయ్యి సంతకాల సేకరణ ఇచ్చారు. అలాగే కలెక్టర్ గారు, గౌరవనీయులైన మన కలెక్టర్ గారు ఇచ్చారు. అలాగే గౌరవనీయులైన జేసీ కలెక్టర్ గారు కూడా ఇచ్చారు. మా పీడీ గారు వెంకటేశ్వరి గారు సంతకాల సేకరణ మొదలు పెట్టారు. సో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవంలో ఈ రోజు నేను చెప్పాలి అనుకున్న విషయం ఏంటి అంటే, బాలలను రక్షించేద్దాం, బాలికలను చైల్డ్ మ్యారేజెస్ నుంచి అరికట్టాలి, బాల్య వివాహాలు అరికట్టే దిశగా ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. సో ప్రతి ఒక్కరికి నేను విన్నవించుకుంటున్నది ఏంటంటే, ప్రతి తల్లిదండ్రులని నేను అడుగుతున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను, ఆడపిల్లల్ని రక్షించండి, ఆడపిల్లల్ని చదివించండి, ఆడపిల్లల్ని చదివిస్తూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నడిచే విధంగా వాళ్ళని తయారు చేయండి, ఆడపిల్లల్ని బలహీనంగా కాకుండా బలవంతురాలుగా వాళ్ళని పెంచండి అని విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా బాల్య వివాహాలు దయచేసి అరికట్టండి. బాల్య వివాహాల వల్ల బాలికలు ఎంత నష్టపోతున్నారు అనేది కళ్ళ ముందు జ జరుగుతున్న ఈ ఘోరాలు చూస్తుంటే కూడా ఇంకా కూడా ప్రజల్లో మార్పు రాలేదని నాకు బాధగా ఉంది. సో ప్రతి ఒక్కరిని నేను చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తూ అడుగుతున్నాను, ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి బాలికను రక్షిద్దాము, బాలికను రక్షిద్దాం అనే నినాదంతో ఈ రోజు మేము ముందుకెళ్తున్నాము.
అందరికీ ధన్యవాదాలు. నమస్కారం.